హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే శనగపిండి అస్సలు లేకుండా బియ్యం పిండితో, అది కూడా క్యారెట్, బీట్రూట్, పాలకూర ఇలాంటివి తినని వాళ్ళ కోసం అవి కలిపి రిబ్బన్ పకోడీ ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. జనరల్గా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇలాంటివి సపరేట్గా కర్రీ చేసామంటే పిల్లోళ్ళు అస్సలు తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. చూడ్డానికి కలర్ఫుల్గా కూడా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా రిబ్బన్ పకోడీ చేసుకోవడానికి ఒక పెద్ద బేషన్లోకి మూడు కప్పుల బియ్యం పిండి తీసుకొని జల్లించేసుకోండి. ఇక్కడ రిబ్బన్ పకోడీకి వాడుకునే బియ్యం పిండి అయితే పొడి బియ్యం పిండి అనమాట. డైరెక్ట్గా సూపర్ మార్కెట్లో దొరికే పొడి బియ్యం పిండి అయినా వాడుకోవచ్చు, లేదంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైనా వాడుకోవచ్చు. ఇలా జల్లించేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వాము వేసుకొని ఫస్ట్ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకొని వాటిని కూడా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ని కూడా బియ్యం పిండిలోకి జల్లించేసుకొని తీసుకోండి. ఇలా జల్లించుకున్నారంటే జీలకర్ర వాములో ఉండే పలుకుల్ని పక్కకు తీసేయచ్చు. అవి ఉన్నాయంటే రిబ్బన్ పకోడీ సరిగ్గా రాదనమాట. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్నది చిన్న స్పూన్ కాబట్టి రెండు స్పూన్ల వరకు వేసుకున్నానండి. అలాగే రూమ్ టెంపరేచర్లో ఉండే బటర్ని రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. అంటే ఒక పది గ్రాముల బటర్ అలా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు బటర్ ప్లేస్లో నెయ్యి అయినా లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ కంటే కూడా ఇలా బటర్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకున్నామంటే రిబ్బన్ పకోడీ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ బటర్, ఉప్పు, కారం అన్నీ కూడా పిండిలో కలిసిపోయేలాగా చేత్తో బాగా కలిపేసుకోవాలి. అలాగే మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని ఇలా చేతిలోకి తీసుకొని నొక్కి పట్టుకున్నారంటే అది మన పిడికెడలో గట్టిగా ఉండలాగా రావాలన్నమాట. అలా వచ్చిందంటే బటర్ కానీ నెయ్యి కానీ పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని మూడు భాగాలుగా సపరేట్గా చేసేసుకోండి. ఇక్కడ నేనైతే పాలకూర, బీట్రూటు అలాగే క్యారెట్ వేసి మురుకులు అయితే చేస్తున్నానండి. మీరు కావాలంటే ఏదో ఒక దాంతో అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా కలర్ఫుల్గా ఉంటే పిల్లోళ్ళు తినడానికి కొంచెం ఇష్టపడతారు కదా. ఇప్పుడు ఇలా సపరేట్ చేసి పెట్టుకున్న ఒక భాగం పిండిలో అయితే కొద్దిగా పాలకూరని మిక్సీ జార్లో వేసి అందులోనే కొద్దిగా నీళ్లు వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని అయితే ఇలా వడగట్టుకొని వేసుకోవాలి. తర్వాత పాలకూర పేస్ట్ మొత్తం కూడా పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలాగే కొద్ది కొద్దిగా పాలకూర వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే ఇలా ముద్ద కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు పిండిని కాస్త గట్టిగానే కలుపుకోండి, సో that ribbon pakodi ఎక్కువగా ఆయిల్ లాగకుండా ఉంటుంది.
ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని రెండు మూడు నిమిషాల పాటు చేత్తో ఇలా బాగా ప్రెస్ చేస్తూ పిసకాలి. మనం ఇందులో శనగపిండి అస్సలు వాడట్లేదు కాబట్టి బంకతనం అయితే ఉండదనమాట. సో ఇలా కొద్దిసేపు చేత్తో ప్రెస్ చేస్తూ కలిపారంటే పిండిలో బంకతనం వచ్చి రిబ్బన్ పకోడీ చక్కగా వస్తాయన్నమాట. సో that పిండిని ఎంత వీలైతే అంత చక్కగా చేత్తో బాగా పిసుకుతూ కలిపేసుకోండి. పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు రిబ్బన్ పకోడీ వేసుకోవడానికి ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన లాంటి బిల్లని మురుకుల గొట్టంలో వేసేసుకొని ఫిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మురుకుల గొట్టానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఆ తర్వాత కలుపుకున్న పిండిని మురుకుల గొట్టంలో పెట్టేసుకోవాలి. పిండి పెట్టుకునేటప్పుడు మరీ నిండుగా కాకుండా కాస్త వెలితిగా ఉండేలాగానే పెట్టుకోండి. ఇలా పిండి పెట్టేసుకున్న తర్వాత పైనుంచి మూత పెట్టేసి క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇవి రెడీ చేసుకునేటప్పుడే స్టవ్ పైన కొద్దిగా వెడల్పుగా ఉండే ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో వేడెక్కనివ్వండి. ఆయిల్ ఇలా వేడెక్కిన తర్వాత వీడియో క్లిప్లో చూపించిన విధంగా మురుకుల గొట్టాన్ని ఇలా తిప్పుకుంటూ ఆయిల్ అంతా కూడా రిబ్బన్ పకోడీ వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్ని మాత్రమే వేసుకోండి. ఆయిల్ క్వాంటిటీ కంటే రిబ్బన్ పకోడీ ఎక్కువగా వేసుకున్నారంటే రిబ్బన్ పకోడీ సరిగ్గా వేగవు, ఒక్కొక్కసారి నూనె కూడా ఎక్కువగా పీల్చేస్తాయండి. సో కొద్దిగా ఇలా తక్కువగానే వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కాలనివ్వండి. ఇలా కాసేపు ఆయిల్లోనే రిబ్బన్ పకోడీని కాలనిచ్చారంటే అవి కొద్దిగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అలా క్రిస్పీగా అయిన తర్వాత ఇలా గరిటెతో అన్ని వైపులకు తిప్పుకుంటూ అన్ని వైపులా చక్కగా ఫ్రై చేసుకోండి. కాసేపటికల్లా రిబ్బన్ పకోడీ మొత్తం బాగా ఫ్రై అయిపోయి ఆయిల్లో బుడగలు మొత్తం తగ్గిపోయి పకోడీ అడుగుకు వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ టైంలో ఇలా చేత్తో ఒకటి తీసుకొని చెక్ చేసుకోండి. చేత్తో విరిచినప్పుడు బాగా విరిగిపోయిందంటే రిబ్బన్ పకోడీ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లండి. తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇలాగే మిగిలిన పిండితో కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పొడి బియ్యం పిండి ఉంది కదా, అందులో ఒక భాగంలో క్యారెట్ జ్యూస్ అలాగే ఇంకొక భాగంలో బీట్రూట్ జ్యూస్ వేసుకొని కలిపేసుకొని అన్నింటినీ ఇలా రిబ్బన్ పకోడీలాగా ఫ్రై చేసేసుకోవాలి. బీట్రూట్తో చేసినవైతే చాలా కలర్ఫుల్గా చాలా చాలా బాగా వస్తాయన్నమాట. మనం చెప్పేంత వరకు కూడా ఇవి బీట్రూట్తో చేసామని ఎవ్వరూ కనుక్కోలేరండి. ఈవెన్ మా ఇంట్లో కూడా నేను చెప్పేంత వరకు వాళ్ళకి తెలియలేదన్నమాట. ఇలాగే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇలా రిబ్బన్ పకోడీలాగా కాల్చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. చూసారు కదా రిబ్బన్ పకోడీ ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఒకసారి ఇలా డిఫరెంట్గా రిబ్బన్ పకోడీ ట్రై చేయండి. క్యారెట్, బీట్రూట్, పాలకూర ఇలాంటివి తినని వాళ్ళకు చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఇంకా రిబ్బన్ పకోడీ కూడా క్రిస్పీగా చాలా చాలా బాగుందన్నమాట. శనగపిండి పడని వాళ్ళు ఇలా బియ్యం పిండితో ఒకసారి ట్రై చేసి చూడండి. క్రిస్పీగా సూపర్గా ఉన్నాయండి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఇక్కడ సౌండ్ వింటే మీకే అర్థమవుతుంది. చూసారు కదా, ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.